Mahabharata యుద్ధం భీకరంగా జరుగుతున్నప్పుడు అభిమన్యుడి వీర పరాక్రమాన్ని తట్టుకోలేక కౌరవులు పద్మవ్యూహాన్ని పన్నుతారు. అభిమన్యుడికి పద్మవ్యూహంలో ప్రవేశించడమే తప్పితే బయటకు రావడం తెలియదు. సో ఆ పద్మవ్యూహ ఘట్టాన్ని పాట రూపంలో మనం మహాలక్ష్మి గారి నోట వెంబడి విందాం.
పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. ఏటికి ఈ భ్రమలో ఎలా జీవా కోటి మాటి మాటికి చూడా మాయామౌటెరుగావు. పాటికాదిది ధర్మ పద్ధతి ఏటి ఎరుగవు బుధుల వాక్యము. పాటికాదిది ధర్మ పద్ధతి ఏటి ఎరుగవు బుధుల వాక్యము. బూటకం విధి నమ్మజాలను పుట్టుటలు ఇక సున్న సున్నా. పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. పద్మవ్యూహమునందు పడినా నీ సుతు నీకై పలుమారు విలాపిస్తివి. పద్ధతులెరుగాక బరగూట పని లేదు అడ్డులే కాపోయే అకటా లక్ష్మణ చేత. పద్మములు ఛేదించుటకునై పరమరహస్యము తెలియజాలక. పద్మములు ఛేదించుటకునై పరమరహస్యము తెలియజాలక. వజ్రముల వలె జలము వ్రాలెను వలదు నీవిటు వ్యసనమందా. పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. రుణాల బంధము రూపంబు చేతను సతిసూతులై జన్మిత్రు. రుణమున్న వేళలో క్షణమన్న చనారయ్యా. రుణము తీరిన వెనుక క్షణమైన నిలువారు. కావునను పశుపత్ని ధర్మములు దేహములు శాశ్వతం అనుకొని తెలియజాలక పరమ పురుషులు కర్మవశమున చేత జనులు. పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు పుటిగా వివరించేదా. వృక్షమందున శాఖ మూలానేకము కలవు ఉర్వి లోపల ఫల్గుణ. పత్రబీజముల చే ప్రభరిల్లు కొన్నాళ్ళు విస్తారించెను చాలా విభవాముతో ఉండు. పత్రములు క్రమమునను వ్రాలెను వట్టి తరవులు చలల మందెను. పత్రములు క్రమమునను వ్రాలెను వట్టి తరవులు చలల మందెను. ఇటి మాయా తనువులకునే ఎల భ్రమలు పార్థివోత్తమా పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. విజయార్జున విను వివరాము తెలిపేదా. సతిసూతులనగా భ్రమలు వర్షాఋతువు నందు వచ్చే తరవులు రెండు కలసి పారుచు నుండు క్రమమునానందుండు. నదులు భిన్నంబైన తరవులు నాలుగు త్రోవలు పోవు విధమున. నదులు భిన్నంబైన తరవులు నాలుగు త్రోవలు పోవు విధమున. నిజము తెలిసి భ్రమలు చిక్కగా నిర్మలుండై మెలగు నిలలో పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. ఎంత కాలము కర్మ శేషాములుండునో అంతకాలము జంతువు తిత్తుగా నిలచును వెతలు చెందగా నేలా. చింతాలన్నీయు మాని చెరువు గురు పదములు అపు దృష్టి కనుగొని సుఖ్యాతి చెంది పదము తెలియక వింతలేమియు లేని భయమున వెర్కమీరుచునుండు విజయుడా పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేరా. కిరీటి వినావయ్యా ప్రీతితో ఈ కాదా పాతాకంబులు మాన్పును. జాతృశ్యామృతమాని స్మరివాక్య పద్ధతి నీతి నీకు తెలిసి ఇతీరు సుతుడాని భూటకంబని నమ్మజాలక బోటి వలెనే మెలగుచుంటివి. బూటకంబని నమ్మజాలక బోటి వలెనే మెలగుచుంటివి. ఎటి ఎరుగవు బుధుల వాక్యము బూటకంబని నమ్మజాలను పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. పార్థసారథుడిట్లు బోధ తెలిపెను పూజ్యు తోడైన ఆర్జను నాకు. పార్థసారథుడిట్లు బోధ తెలిపెను పూజ్యు తోడైన ఆర్జను నాకు. మోహామోహోద్రత తనయుడగుటా చేసి ఆధారంబుగా సుతునిపై అసమానకాయున్న ఫల్గుణ ఇటు రమ్మటంచును వీర విమనారూఢులగుచున్. ఫల్గుణ ఇటు రమ్మటంచును వీర విమనారూఢులగుచున్. గరుడ గంధర్వ యక్ష కిన్నర వారు పొగడగ సుతుని కలసిరి. పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. పార్థుడా ఇడిగోని ప్రఖ్యాతి తనయుడు అడ్డులేకపోయే. అయ్యా నా ముద్దులయ్యా రాకౌగిటయ్యా అయ్యాను గొని అతడు పలికేను. నెయ్యమేటికి ఇప్పుడు నీతో అయ్యలెందరైరికను. నెయ్యమేటికి ఇప్పుడు నీతో అయ్యలెందరైరికను. అకట నన్నిక ముట్టవలదనే పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా. కాకర్ల నరసాంబ ప్రీతితో ఈ కథ ఖ్యాతిగా వర్ణించేదా. అగతాగత మనసు పరంజ్యోతి స్వామి రూపు ఈ తీరు విజయునకు ఇటులా బోధించేటి ప్రీతితో కృష్ణార్జునుల కథ వ్రాసి చదివిన విన్న పాడిన. ప్రీతితో కృష్ణార్జునుల కథ వ్రాసి చదివిన విన్న పాడిన పతకంబులు త్రుంచు శ్రీహరి పరమపదములొసగు కొరకై. పార్థుడా ఇటు విను పరమారహస్యము నీకు సూటిగా వివరించేదా.
కౌరవులు పన్నిన పద్మవ్యూహంలో చిక్కుకుని వీరమరణం పొందిన అభిమన్యుని చూసి అర్జునుడు రోదిస్తుండగా భగవానుడైన శ్రీకృష్ణుడు ఈ పద్మవ్యూహ రహస్యాన్ని అర్జునుడికి బోధించడం జరిగింది. ఇది మహాలక్ష్మి గారి గొంతు వెంబడి మనం విన్నాము. చాలా సంతోషం. జై శ్రీరామ్.
బాగానే వచ్చింది.